pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన నాథుడు మనుషులను యూదుల, క్రైస్తవుల, అన్యుల అను తారతమ్యములు లేక మనుషుల హృదయాంతరంగములను బట్టి వెలువడు అచంచల విశ్వాసపూరిత బాధాతప్త తృష్ణను బట్టి ఆశించిన దానికన్నా అధిక మేలును కురిపించు శక్తిగల క్రీస్తు ప్రభుని దివ్యనామమున మీకు 28వ ఆదివారపు శుభాశిస్సులు తెలుపుతూ ఈరోజుటి మన ప్రభు యొక్క పవిత్రనామమున వారి ప్రేమామృత, దయామృత, కృపామృత వాక్యములను ఆలకించుటకు మిమ్మలను సాదరముగా ఆహ్వానిస్తున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మన ప్రభు యొక్క వాక్య పఠనములు మొదటి పఠనము రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 14వ వచనం నుంచి 17వ వచనం వరకు, రెండవ పఠనము పునీత పౌలు గారు తిమోతిలకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం నుంచి 13వ వచనం వరకు, మూడవ పఠనము లూకాగారి సువార్త 17వ అధ్యాయము 11వ వచనం నుంచి 19వ వచనం వరకు. గౌరవ సహోదరి సహోదర క్రైస్తవులారా, ఈరోజు క్రీస్తు ప్రభువు ప్రత్యేకంగా క్రైస్తవులందరి విశ్వాసాన్ని ప్రశ్నిస్తున్నారు. ఏమన్నా తెలుసా? క్రైస్తవ బిడ్డ, నీ విశ్వాసము ఎటువంటిది ప్రశ్నించుకో, ఆత్మ పరిశీలన చేసుకో అంటున్నారు. మన విశ్వాసానికి సంబంధించి ఆత్మ పరిశీలన చేసుకోమంటూ విశ్వాసంలో ఎలా ఎదగాలో మనకి కొన్ని ఉదాహరణలతో ఈరోజు సువిశేషంలో తెలియజేస్తున్నారు. వాటిలో మొదటిది, ఇశ్రాయేలు సంతానమైన యోసేపు జరగబో విషయాల గురించి వచ్చిన కలను వివరించు భాగ్యాన్ని లేక వరాన్ని పొందాడు తండ్రి అయిన యెహోవాదేవుని యొక్క కృప వలన. అది యోసేపు అన్నలందరికీ తెలుసు. కానీ వారు కలలు కనేవాడు వచ్చాడురా అని హేళన చేశారు. తమ్ముణ్ణి 30 వరహాలకు అమ్ముకున్నారు. కానీ హైందవుడైన ఫారోరాజు యోసేపు ఆరాధించు నిజమైన దేవుణ్ణి యెహోవాను నమ్మాడు. అందుకు యోసేపు నమ్మిన దేవుడు తన బానిసకు కలల ద్వారా భవిష్యత్తును తెలుపు నిజ దేవుడని, శక్తిగల దేవుడని, తన దేశమును 6 సంవత్సరాల కరువు నుండి కాపాడు దేవుడని నమ్మాడు. యావే దేవుని శక్తిని గుర్తించి యోసేపును తన అంతటి అధికారిని చేశాడు. తన అచంచల విశ్వాసంచే తన దేశాన్ని కరువు కోరల నుండి కాపాడుకున్నాడు. అంతటి విశ్వాసం మనకుందా? గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, యోసేపు కాలంలో ఫరో రాజుకు ఉన్నటువంటి విశ్వాసంలో ఆవగించంత విశ్వాసం మనకున్నట్లయితే కరువు కోరల నుండి ఐగుప్తు దేశాన్ని కాపాడిన దేవుడు మన యొక్క సమస్యను కూడా పరిష్కరిస్తున్నా అంటున్నాడు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మత్తయి సువార్త 17వ అధ్యాయము 20వ వచనము. ఇక విశ్వాసానికి సంబంధించినటువంటి రెండవ రుజువు, రాజుల గ్రంథము 5వ అధ్యాయము 17వ వచనం నుంచి 19వ వచనం వరకు. ఇందులో అన్యుడైన నామాను తన విశ్వాసముచే ఎలీషా ప్రవక్త యొక్క ఆజ్ఞ ప్రకారము యొర్దాను నదిలో మునిగి తన కుష్ఠరోగాన్ని పోగొట్టుకుని దేవునికి కృతజ్ఞతగా కానుకలను అర్పించుకున్నాడు. కానీ ఎలీషా వాటిని అంగీకరించలేదు. సంఘటన ఒక అచంచల విశ్వాసం యొక్క ఫలితము. మరొక గొప్ప విషయం ఏమిటంటే, గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, నామాను తనకు యెహోవా దేవుని యెడల ఉన్నటువంటి అచంచల విశ్వాసానికి గుర్తుగా ఎలీషా వద్ద నుండి తన 2 గాడిదలు మోయినంతటి మట్టిని తీసుకుని వెళ్ళటం, ఆ మట్టి ద్వారా తనకు మేలు చేసిన దేవునికి తన యొక్క దేశంలో బలిపీఠమును ఏర్పరచుకొని అది అన్యుడైన తన యొక్క రాజు ఎదురుగా యావే దేవునికి బలులర్పించి అన్యుల మధ్య సజీవుడైన నిజదేవునకు సాక్ష్యంగా నిలిచాడు. అది కూడా గర్విష్టి అహంభావి అయినటువంటి నామాను తనకు దేవుడు అనుగ్రహించినటువంటి ఆ స్వస్థతను బట్టి తన యొక్క గర్వాన్ని అహంభావాన్ని వదిలివేశాడు. మరి మన విశ్వాసం ఎలా ఉంది? ఒక్కసారి ఆలోచించుకుందాం, ఆత్మపరిశీలన చేసుకుందాం. మనం క్రైస్తవులు అని చెప్పుకుంటూ చుట్టూ హైందవులు ఉంటే మన విశ్వాసము వ్యక్తపరచుకోవటానికి, కనీస వ్యక్తిగత కుటుంబ ప్రార్థన చేసుకోవటానికి భయపడుతున్నామా? పరిశీలించుకుందాం. అంతేకాకుండా పుణ్యక్షేత్రాల నుండి దైవ స్వరూపాలు మొదలైన ప్రతిమలను విశ్వాసులు తీసుకువెళుతూ ఉంటే క్రైస్తవము అని చెప్పుకొను సంఘాలు స్టేజీ ఎక్కి మరీ విమర్శిస్తారు, తోటివారి విశ్వాసాన్ని నిరుత్సాహపరుస్తారు. ఇది కొంచెం బాధాకరమైనటువంటి విషయం కాదు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. ఇక మూడవ సంఘటన లూకాగారి సువార్త 17వ అధ్యాయము 11వ వచనం నుంచి 19వ వచనం వరకు మనం చూసుకున్నట్లయితే, అనగా ఈ రోజుటి సువిశేషంలో 10 మంది కుష్ఠరోగులకు క్రీస్తు ప్రభువు అద్భుతకారుడని తెలుసు, వారికి కుష్ఠరోగము పోగొట్టగలడని తెలుసు. చాలా వినయముగాను భక్తితోనూ ప్రార్థన చేశారు, స్వస్థత పొందారు. ఆ 10 మందిలో 9 మంది యూదులు, ఒక్కడు మాత్రమే సమరీయుడు. యూదులు 9 మంది స్వస్థ పొందారు, సమరీయుడు స్వస్థ పొందాడు. కానీ స్వస్థ పొందిన వెంటనే దేవుని స్తుతించుకుంటూ ఇంటికి వెళ్లకుండా ప్రభు వద్దకు వచ్చి దేవుని పాదాల మీద సాష్టాంగపడి కృతజ్ఞతలు చెప్పాడు. అది కూడా కృతజ్ఞతలు తెలుపుకున్నది అన్యుడైనటువంటి సమరీయుడు. మరి దేవుని ప్రజలమని చెప్పుకొను 9 మంది యూదులు కృతజ్ఞతాహీనులైనారు.
ఆ విషయమే యేసుక్రీస్తు ప్రభుకి బాధను కలిగించింది. మరి క్రైస్తవులమైన మనము, యూదుల దేవుని బిడ్డలమైన మనము మన తండ్రి దేవునికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామా? దేవుని నుండి ఎన్నో మేళ్లు పొందుతూ కూడా దేవునికి కృతజ్ఞతగా ఉండకుండా ఉంటున్నటువంటి యూదుల్లా మనం కూడా ఉంటున్నామా? పొందిన మేళ్లకు కృతజ్ఞతగా దేవుని మహిమపరుచుకుంటున్నామా? కీర్తించుకుంటున్నామా? దేవుని సాక్షిగా ఈనాటి సువిశేషంలో ఉన్నటువంటి సమరయుని వల్లే మనం ఉంటున్నామా? కుష్ఠరోగం నుండి స్వస్థ పొందిన 9 మంది యూదుల్లా ఉంటున్నామా? పరిశీలించుకుందాం. మనకు అనగా క్రైస్తవుల నుండి క్రీస్తు ప్రభువుకు అందవలసిన స్తుతులు, కృతజ్ఞతలు, ఆరాధనలు అనుకున్నంతగా క్రీస్తు ప్రభువు పొందట్లేదు. అందువల్లనే క్రీస్తు ప్రభు తన యొక్క దీవెనలను అన్యులకు ఇవ్వటానికి నిర్ణయించుకున్నాడు. అందువల్లనే లూకాగారి సువార్త 24వ అధ్యాయము 47వ వచనంలో ఈ విధంగా అన్నారు: యెరూషలేము మొదలుకొని సకల జాతి జనులకు ఆయన పేరిట హృదయ పరివర్తనము, పాప క్షమాపణము ప్రకటించబడవలనని వ్రాయబడి ఉన్నది అని పలుకుతూ అన్యులకు సువార్త ప్రకటించమంటున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అలాగే మార్కు గారి సువార్త 16వ అధ్యాయము 15వ వచనంలోను, మత్తయి గారి సువార్త 28వ అధ్యాయము 19వ వచనంలోను ఈ సువార్తలలో సమస్త జనులకు లేక యూదాయేతరులకు సువార్తను ఎందుకు ప్రకటించమన్నారు? వాస్తవానికి పాత నిబంధన గ్రంథములన్నింటిలోనూ ముఖ్యంగా ప్రధాన ప్రవక్తల ద్వారా క్రీస్తు ప్రభువు యూదా జాతిని రక్షించుటకు రక్షకుడైన ఇమ్మానుయేలుగా జన్మిస్తారని ప్రకటించారు. అలాగే జన్మించారు, జీవించారు కూడా. క్రీస్తు ప్రభువు సమస్త జనులు లేక అన్ని జాతులకు కూడా తన యొక్క రక్షణ సువార్తను ఎందుకు ప్రకటించమంటున్నారో మనం ప్రశ్నించుకోవాలి. దానికి కారణం కూడా యేసుక్రీస్తు ప్రభువు లూకా గారి సువార్త 4వ అధ్యాయము 24వ వచనంలోను, మార్కు గారి సువార్త 6వ అధ్యాయము 4వ వచనంలోను అన్నారు. దానికి కారణం యూదుల యొక్క అవిశ్వాసము. అంతేకాకుండా క్రీస్తు ప్రభువును వారు దేవునిగా గుర్తించకపోవటం, క్రీస్తుకు యూదులలో ఉన్న నిరాదరణ. అందుకే వారి యొక్క దైవశక్తి, దైవ ప్రేమ, రక్షణ అన్యులకు ఇచ్చుటకు పూనుకున్నారు క్రీస్తు ప్రభువు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు ఈ సంఘటనలు మనం ఉదాహరణకు తీసుకొని క్రైస్తవులుగా ఉన్న మనల నుండి ఈ రోజుల్లో అవిశ్వాసపూరిత జీవితం, విశ్వాసరాహిత్య ప్రవర్తన లేక జీవితం, అన్నిటికన్నా ప్రధానంగా క్రీస్తు ప్రభుని ఎడల కృతజ్ఞతారాహిత్య జీవితం ఈరోజు సువిశేషాల్లో చెప్పబడినట్లుగా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఒకసారి ఆలోచిద్దాం. మనలో విశ్వాసం తోటి వారిని క్రీస్తు ప్రభుని వైపు నడిపించాలి. కానీ అన్యుల విశ్వాసం మనల్ని మన విశ్వాసాన్ని గురించి ప్రశ్నించుకునేలా ఉండకూడదు. క్రీస్తు ప్రభు మత్తయి సువార్త 12వ అధ్యాయము 41వ వచనంలో చెప్పినట్లుగా ఈరోజు మన విశ్వాసము ఖండించబడేదిగా ఉండకూడదు. మనం విశ్వసించిన క్రీస్తే నిజమైన దేవుడని ఆయన మేలులను పొందుతున్న మనం ఆయనకు సాక్షులుగా ఉండాలి. కానీ మన అవిశ్వాసపు మరియు కృతజ్ఞతాహీనపు జీవితం వలన మనకు ఇవ్వవలసిన దీవెనలు ఇతరులకు వెళ్ళకూడదు. కానీ మనం పొందుతున్న దీవెనలు అందరూ పొందాలని మనం కోరుకోవాలి. అందుకై అందరి కొరకు ప్రార్థించాలి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరి క్రీస్తు ప్రభుని నిజమైన అసలైన బిడ్డలుగా, విశ్వాసులుగా, వారిని స్తుతించుకునే వారముగా, మహిమపరచుకునే వారముగా జీవిద్దామా? అందుకొరకై మనకు స్థిరమైన విశ్వాసమును ఇవ్వమని, విశ్వాసముతో క్రీస్తు కొరకై జీవించిన వారి యొక్క జీవితాలను మనం కూడా వారి ప్రేరణ ద్వారా లేక వారి యొక్క ఆదర్శవంతమైన జీవితం ద్వారా విశ్వాసంలో ఏ విధంగా ఎదగాలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. విశ్వాసం దాని యొక్క ఫలితాన్ని గురించి తెలుసుకుందాం. విశ్వాసం దేవుని నమ్మటంలోనే కాకుండా ఆ విశ్వాసాన్ని ప్రకటించడం ద్వారా కూడా మన విశ్వాసం పరిణితి చెందుతుంది. విశ్వాసం ఎప్పుడూ ఆశించటంలోనే కాదు, చూపించటంలోనే ఫలితాలు పొందుతుంది. విశ్వాసం ఎప్పుడూ పొందటంలోనే కాదు, ఆ పొందిన దాన్ని పంచుకోవటంలో కూడా ఆనందిస్తుంది. విశ్వాసం పంచుకోవటంలోనే కాదు, ఆ పంచిన వారు తీసుకున్న వారు అంతా కలిసి విశ్వాసులకు అన్నీ ఇచ్చిన వారిని అనగా దేవుణ్ణి స్తుతించుకోవటంతో పాటు దేవునికి మహిమ తెచ్చుతుంది. విశ్వాసం దేవునికి మహిమ తెచ్చిపెట్టడమే కాదు, ఆ మహిమాన్విత దేవుణ్ణి ఆనందింపజేస్తుంది. విశ్వాసం దేవుణ్ణి ఆనందింపజేయటమే కాదు, ఆ విశ్వాసకి దైవశక్తులను ఇప్పిస్తుంది. మత్తయి గారి సువార్త 17వ అధ్యాయము 20వ వచనంలోను, లూకా గారి సువార్త 17వ అధ్యాయము 6వ వచనంలో చెప్పబడినట్లుగా విశ్వాసం దేవుని నుండి దైవశక్తుల్ని ఇప్పించడమే కాదు, ఆ విశ్వాసిని దేవుని సన్నిధికి చేర్చుతుంది. ఇంకా అంతకన్నా ఈ పాపి అయిన మానవునికి ఇంకేం కావాలి? గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇంకా మీకు విశ్వాసం గురించి తెలుసుకోవాలంటే అబ్రహాం గారిని అడగండి, విశ్వాసంతో ఎలా కావలసినంత పొందుకోవచ్చో. ఆ విశ్వాసం ద్వారా దైవశక్తిని అనుభవించాలంటే మోషే ప్రవక్తను అడగండి. ఆ విశ్వాసంతో తప్పుడు ప్రవక్తలను ఎదుర్కోవాలంటే ఏలియా ప్రవక్తను అడగండి. అదే విశ్వాసంతో ప్రవచనాలు చెప్పి ప్రజలను దేవుని ఉగ్రత నుండి అప్రమత్తం చేయాలంటే యెషయా, యిర్మీయా మొదలగు ప్రవక్తలను అడగండి. అదే విశ్వాసంతో దేవుని దాసులు అవ్వాలంటే కన్య మరి తల్లిని అడగండి. అదే విశ్వాసంతో తన్ను తాను తగ్గించుకొని దేవుని పాదవారులు ఇప్పాలనుకుంటే బాప్తిస్త యోహాను గారిని అడగండి. అదే విశ్వాసంతో దైవజ్ఞానాన్ని పొందాలంటే క్రీస్తు ప్రభుని శిష్యుల్ని అడగండి. అదే విశ్వాసంతో క్రీస్తు ప్రభునికి సజీవ సాక్షులుగా ఉండాలంటే ఆధునిక కాలంలో ఉన్నటువంటి పునీతులను అడగండి. ఆది కాలం నుండి ఆధునిక కాలం వరకు ఎంతోమందిని త్రియేక దేవుడు తన విశ్వాసంలో ఎదుగుటకు మన ముందు ఉంచుతున్నారు. ఇంతమంది నుంచి మనం ఆవగింజంతలో అణువంతైనా విశ్వాసంలోనైనా ఎదగలేమా? ఒక్కసారి ప్రశ్నించుకుందాం గౌరవ సహోదరి సహోదరులారా. అందుకొరకై దేవుని ప్రార్థన చేద్దాం. తండ్రి యెహోవాదేవా, మీరు మాకు ఇంతమందిని విశ్వాసంలో మేము ఎదుగుటకు తోడ్పడేగా మాకు మా ముందు ఉంచారు. మాకు ఆదర్శవంతులుగా మేము వారిని పోలి జీవించేలా మాకు అవకాశం కల్పిస్తున్నారు. అందుకు ధన్యవాదములు తండ్రి. వీరంతా కాకపోయినా ఆవగింజంతలో హనుమంతైన విశ్వాసంలో మేము ఎదుగు భాగ్యమును మీ పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి ద్వారా మాకు దయచేయమని మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. తండ్రి యెహోవా దేవుడు ఈ వాక్యంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని వారి యొక్క విశ్వాసంలో ఎదిగేలా సహాయం చేదురుగాక. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.